వాక్యములు మొదటి అధ్యాయము జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతమాయను అది విధువరాలి వంటిదాయను అన్యజనులలో ఘనతకెక్కినది సంస్థానములలో రాచకుమార్తె అయినది ఎట్లు పన్ను రాత్రి రాత్రియందు అది బహుగా ఏడ్చుచున్నది కన్నీరు దాని చెంపల మీద కారుచున్నది దాని విటకాండ్రందరిలో దాని ఓదార్చువాడొకడునూ లేడు దాని చెలికాండ్రందరూ దాని మోసపుచ్చిరి వారు దానికి శత్రువులైరి యోధ బాధ నుంది దాసురాలై చెరలోనికి ఉన్నది అన్యజనులలో నివసించుచున్నది విశ్రాంతి నొందకపోయను దాని తరుము వారందరూ ఇరుకు చోట్ల దాని కలుసుకొందరు నియామక కూటములకు రారు రారుగనుక సియోను మార్గములు ప్రలాపించుచున్నవి పట్టణపు గుమ్మములన్నీ పాడైపోయేను యాజకులు నిట్టూర్పు విడుచుచున్నారు దాని కన్యకులు దుఃఖాక్రాంతులైరి అదియు వ్యాకుల భరితురాలాయను దాని విరోధులు అధికారులైరి దాని శత్రువులు వర్ధిల్లుచున్నారు దాని అతిక్రమము విస్తారమని యహోవా దానిని శ్రమపరుచుచున్నాడు విరోధులు దాని పసిపిల్లలను చెరపట్టుకుని పోయరి సియోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను దాని అధిపతులు మేతలేని దుప్పులు వలే ఉన్నారు వారు బలహీనులై తరుమువారి ఎదుట నిలువలేక పారిపోయరు ఎరువు పూర్వకాలమున తనకు కలిగిన శ్రేయస్సునంతటిని జ్ఞాపకము చేసుకునుచున్నది దానికి కలిగిన శ్రమానుభవ కాలమునందు సంచార దినములు ఎందు సహాయము చేయవారెవరనూ లేక దాని జనము శత్రువు చేతిలో పడినప్పుడు విరోధులు దాన్ని చూచి విశ్రాంతి దినములను బట్టి దానిని అపహాస్యము చేసిరి యురుషలేము ఘోరమైన పాపము చేశను అందుచేతను అది అపవిత్రురాలాయను దాన్ని ఘనపరిచిన వారందరూ దాని మానమును చూచి దాని తృణీకరించుదురు దాని నిట్టూర్పు విడిచుచూ వెనుకకు తిరుగుచున్నది దాని అపవిత్రత దాని చెంగుల మీదనున్నది దాని కడవరి స్థితిని అది జ్ఞాపకము చేసుకునిక ఉండను అది ఎంతో వింతగా హీనదశ చెందినది దానిని ఆదరించి వాడొకడునూ లేకపోయాను యహోవా శత్రువులు అతిశయులుటి చేత నాకు కలిగిన శ్రమను దృష్టించుము దాని మనోహరమైన వస్తువులన్నీయు శత్రువుల చేతిలో చిక్కెను నీ సమాజములో ప్రవేశింపకూడదని ఎవరిని గూర్చి ఆజ్ఞాపించుతువో ఆ జనములు వారు దాని పరిశుద్ధ స్థలమున ప్రవేశించియుండుట అది చూచుచూనే ఉన్నది దాని కాపురస్తులందరూ నిట్టూర్పు విడిచుచు ఆహారము వెదకుదురు తమ ప్రాణ సంరక్షణ కొరకు తమ మనోహరమైన వస్తువులనిచ్చి ఆహారము కొందరు యహోవా నేను నీచుడ నైతిని దృష్టించి చూడము త్రోవను నడుచువార్లరా ఇలాగూ జరుగుట చూడగా మీకు చింత లేదా యహోవా తన ప్రచండ కోప దినమున నాకు కలుగజేసిన శ్రమ వంటి శ్రమ మరి ఎవరికైనాను కలిగినదో లేదో మీరు నిదానించి చూడుడి పరము నుండి ఆయన నా ఎముకల మీదికి అగ్ని ప్రయోగించియున్నాడు అది ఎడతెగక వాటిని కాల్చుచున్నది నా పాదములను చిక్కుపరుచుటకై వలనొగ్గి ఉన్నాడు నన్ను వెనుకకు త్రిప్పియున్నాడు ఆయన నన్ను పాడు చేసి దినమెల్లా నన్ను చేసి ఉన్నాడు కాడి కట్టునట్లుగా తానే నా అపరాధములను నాకు కట్టియున్నాడు అవి పైన వేయబడినవై నా మెడ మీదికెక్కెను నా బలమును ఆయన బలహీనతగా చేసియున్నాడు ప్రభువు శత్రువుల చేతికి నన్ను అప్పగించియున్నాడు నేను వారి ఎదుట లేవలేకపోతుని నేను చూచిచుండగా ప్రభువు నా బలార్ధ్యులనందరినీ కొట్టివేశను నా యవనులను అనగద్రొక్కవలెనని ఆయన నా మీద నియామక కూటము కూడాను చాటించెను యహోవా కన్యక అయిన యోధా కుమారిని ద్రాక్షగానుగులో వేసి త్రొక్కియున్నాడు వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను నా కంట నీరు ఒలుకుచున్నది నా ప్రాణము తెప్పరెల్ల చేసి నన్ను ఓదార్చవలసిన వారు నాకు దూరస్తులయి శత్రువులు ప్రబలియున్నారు నా పిల్లలు నాశనమైపోయిరి ఆదరించువాడు లేక సియోను చేతులు చాపుచున్నది యహోవా యాకోబనకు చుట్టూనున్న వారిని విరోధులయ్యుండ నియమించియున్నాడు ఎరుషలేము వారికి హేయమైన దాయను యహోవా న్యాయస్థుడు నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసేదని సకల జనములారా చిత్తగించి ఆలకించుడి నా శ్రమ చూడుడి నా కన్యకలను నా యవనులను చెరలోనికి పోయి ఉన్నారు నా విటకాండ్రను నేను పిలువనంపగా వారు నన్ను మోసపుచ్చిరి నా యాజకులను నా పెద్దలను ప్రాణ సంరక్షణకై ఆహారము వెతకపోయి పట్టణములో ప్రాణము విడిచిన వారైరి యహోవా దృష్టించుము నాకు ఇబ్బంది కలిగను నా అంతరంగము క్షోభిల్లుచున్నది నేను చేసిన గొప్ప ద్రోహ హమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనిచున్నది వీధులలో ఖడ్గము జన నష్టము చేయుచున్నది ఇండ్లలో నానా మారణకర వ్యాధులున్నవి నేను నిట్టూర్పు విడుచుట విని నన్ను ఆదరించు వాడొకడునూ లేడాయను నీవు నాకు ఆపద కలుగు చేసేదివన్న వార్త నా విరోధులందరూ విని సంతోషించుచున్నారు నీవు చాటించిన దినమును నీవు రప్పించుదువు అప్పుడు వారు నన్ను పోలియుండెదురు వారు చేసిన దుష్కార్యములన్నీయు సన్నిధి నుండును నేను బహుగా నిట్టూర్పులు విడుచుచున్నాను నా మనస్సు కృంగిపోయాను నేను చేసిన అపరాధములన్నిటిని బట్టి నీవు నాకు చేసినట్లు వారికి చేయము ఇంతటితో విలాపవాక్యములు మొదటి అధ్యాయము పూర్తి చేయబడినది